అమ్ము వాళ్ళు లాన్లో ఆడుకుంటూ ఉంటారు. ఎప్పుడు ఏం జరుగుతుందోనని ఒక పక్క బాగి భయపడుతూనే ఉంటుంది. మరో పక్క అమర్ తనకి ఫోన్ రావడంతో పక్కకు వెళ్ళి ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. దాంతో మనోహరి చెంబతో, చెంబ అమర్ కూడా ఇప్పుడు ఇక్కడ లేడు కాబట్టి వెంటనే నువ్వు గరుడను పిలువు, అమ్ము మీద దాడి చేయమని చెప్పు అని అంటూ ఉంటుంది. అలా చెంబ తన మంత్రశక్తితో గరుడను పిలవగానే ఆడుకుంటున్న అమ్ము మీదకి ఆ గరుడ ఒక్కసారిగా దూకి దాడి చేస్తూ ఉంటుంది. తన కాళ్ళ గోర్లతో అమ్ముని రక్కేస్తూ ఉంటే అమ్ము మొహం నిండా కూడా గాయాలయ్యి రక్తం కారుతూ ఉంటే బాగి భయంతో కేకలు వేస్తూ ఉంటుంది. బాగి అడ్డు రావడంతో అప్పుడు ఆ గరుడ బాగి మీద కూడా దాడి చేయబోతూ ఉంటే అమర్ ఆ కేకలు విని పరిగెత్తుకుంటూ వచ్చి గరుడను షూట్ చేస్తాడు. ఇక దాంతో గరుడ రక్తపు మడుగులో కుప్పకూలిపోతుంది. అలా ఆ పక్షిని అమర్ చంపేసి అమ్ముని బాగిని కాపాడతాడు. చెంబ ఒక్కసారిగా షాక్ అవుతుంది. మనోహరి, చూసావు కదా, నేను చెప్తే వినలేదు, గరుడను కూడా అమర్ చంపేశాడు, ఇప్పుడు నా శక్తులన్నీ కొద్ది కొద్దిగా సన్నగిల్లుతాయి అని చెప్పి చెంబ అంటూ ఉంటే, చెంబ బాగీలో ఆ భయం చూసావా, ఖచ్చితంగా అది ఇల్లు వదిలి వెళ్ళిపోవడం ఖాయం, నువ్వు లైఫ్లో సెటిల్ అయ్యేలాగా నేను చేస్తాను, ఏం కంగారు పడకని చెప్పి మనోహరి చెంబాకి చెబుతూ ఉంటుంది. అమ్ము కింద పడిపోవడంతో బాగి ఏడుస్తూ ఉంటుంది. ఇకప్పుడు బాగి కళ్ళు తిరిగి పడిపోవడంతో అమర్ బాగి బాగి అని చెప్పి బాగిని పిలుస్తూ ఉంటాడు. రాథోడ్ డాక్టర్కి ఫోన్ చేయని చెప్పి అమర్ అనడంతో రాథోడ్ డాక్టర్కి ఫోన్ చేస్తాడు. డాక్టర్ వచ్చి అమ్ముకి ట్రీట్మెంట్ చేసి, అసలు ఇప్పటి వరకు నా సర్వీస్లో నేను ఎప్పుడూ కూడా ఇలా చూడలేదు, ఒక పక్షి అంత క్రూరంగా పిల్లల పైన దాడి చేయడం ఏంటి అని చెప్పి డాక్టర్ కూడా ఆశ్చర్యపోతారు. అమ్ముకి మెడిసిన్స్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతారు. మిగతా ముగ్గురు పిల్లలు కూడా అమ్ము మీద జరిగిన దాడిని చూసి ఎంతగానో భయపడిపోతూ ఉంటారు. రాథోడ్ అమర్ దగ్గరికి వచ్చి, సార్ పాపం సార్, పిల్లలు ఆడుకుందామని చెప్పి లాన్లోకి వస్తే ఇలా జరిగింది ఏంటి సార్? వరుసగా అమ్ము మీద జరుగుతున్న ఇన్సిడెంట్ చూసి అమ్ముతో పాటు మిగతా ముగ్గురు పిల్లలు కూడా చాలా భయపడుతున్నారు. ఏం జరుగుతుందో ఏమీ తెలియడం లేదు, అసలు ఇంట్లో ఇలా జరగడం ఏంటి సార్ అని చెప్పి రాథోడ్ అంటూ ఉంటాడు. ఇక దాంతో అమర్, నాకు కూడా అదే అర్థం కావట్లేదు రాథోడ్ అని చెప్పి అంటూ ఉంటే, నాకు ఎందుకు ఇదంతా దుష్టశక్తుల ప్రభావం ఏమో అనిపిస్తుంది సార్ అని చెప్పి ఒకసారి స్వామీజీని కలిస్తే బెటర్ ఏమో అని నా అభిప్రాయం అని చెప్పి రాథోడ్ అంటూ ఉంటాడు. ఇక ఇదంతా కూడా చాటుగా ఉండి బాగా వింటూ ఉంటుంది. ఇదంతా కూడా పంతులు గారు చెప్పినట్టుగా ఆరు పాప జాతకంలో ఉన్న దోషం వల్లే జరుగుతుంది. అమ్మో పాపకు జరగకూడని ప్రమాదం జరిగింది. ఇంకా ఇక్కడే ఉంటే రేపు పంతులు గారు చెప్పినట్టుగా అమ్ము పాపకి ఏదైనా జరిగితే అప్పుడు నిజం తెలిసి కూడా ఏమి చేయలేకపోయినందుకు నేను జీవితాంతం బాధపడాల్సి వస్తుందని చెప్పి ఈరోజే ఆరు పాపను తీసుకుని ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోవాలి. పిల్లల క్షేమం కంటే నాకు ఏది ముఖ్యం కాదు అని చెప్పి బాగి గదిలోకి వచ్చి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. నన్ను క్షమించండి, మిమ్మల్ని పిల్లల్ని వదిలి ఆరు పాపను తీసుకొని దూరంగా వెళ్ళిపోక తప్పడం లేదు. నేను ఇక్కడే ఉంటే ఏ క్షణంలో ఏం జరుగుతుందో అన్న భయంతో ప్రతి క్షణం కూడా నేను చస్తూ బతుకుతున్నాను అని చెప్పి బాగి లోపల ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. మనోహరి, చెంబ ఇద్దరు కూడా బాగి భయాన్ని చూసి ఎంతగానో ఎంజాయ్ చేస్తూ ఉంటారు. చెంబ, నువ్వు సూపర్, ఈ దెబ్బకు బాగి ఇల్లు వదిలి వెళ్ళిపోవడం ఖాయం, అమర్ నా సొంతం అవ్వడం ఖాయం అని చెప్పి మనోహరి ఆనందపడిపోతూ ఉంటుంది. బాగి ఏడుస్తూ నిర్ణయం తీసుకున్న తర్వాత గదిలో ఉన్న అమ్ము దగ్గరికి వస్తుంది. అమ్ము, నీకేం కాలేదు కదా అని చెప్పి అమ్ముని చూసి బాగి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. పిల్లలు, రేపటి నుండి మీరు అస్సలు అల్లరి చేయకూడదు, ఎప్పుడు కూడా మీరు కలిసి ఉండాలి, మీ నాన్నను ఎటువంటి ఇబ్బంది పెట్టకూడదు అని చెప్పి పిల్లలతో చెబుతూ ఉంటే, అదేంటి మిస్ అమ్మ, ఎందుకు ఇదంతా మాకు చెప్తున్నావో, మమ్మల్ని చూసుకోవడానికి నువ్వు ఉన్నావు కదా అని చెప్పి పిల్లలు అంటూ ఉంటారు. బాగా ఏడుస్తూ, ఈరోజు నేను మీ పక్కనే ఉండి కూడా మిమ్మల్ని కాపాడలేకపోయాను కదా అని చెప్పి ఏడుస్తూ ఉంటే, ఇందులో నీ తప్పేమీ లేదు మిస్ అమ్మ, ఇది అనుకోకుండా జరిగింది అని అమ్ము అంటూ ఉంటే అప్పుడు బాగి లోపల, లేదమ్మో, ఇదంతా కూడా ఆరు అక్క జాతకం వల్లే జరిగింది. ఆరు పాప జాతకంలో దోషం వల్లే నీకు ప్రాణగండం ఉందని పంతులు గారు చెప్పారు. మీరు నలుగురు కూడా నిండు నూరేళ్ళు సంతోషంగా ఉండాలి. నేను ఈరోజే పాపను తీసుకొని ఎక్కడికైనా వెళ్ళిపోతానని చెప్పి బాగి గదిలోకి వచ్చి ఏడుస్తూ ఉంటుంది. ఇక అలా ఎంతగానో లోపల బాగి బాధపడుతూ ఉంటే అప్పుడే అమర్ అక్కడికి వస్తాడు. బాగి, ఏమైంది బాగి, ఎందుకు అలా ఉన్నావు? అమ్ము పైన జరిగిన ఆ ఇన్సిడెంట్ గురించి ఆలోచిస్తున్నావా? నువ్వేం కంగారు పడకు, ఇదంతా ఎందుకు జరుగుతుందో ఏంటో నేను తెలుసుకుంటాను అని చెప్పి ధైర్యంగా ఉండంటూ అమర్ బాగీకి ధైర్యం చెబుతూ ఉంటాడు. ఇకప్పుడు బాగి అమర్ని గట్టిగా హగ్ చేసుకుని ఏడుస్తూ ఉంటుంది. ఏమండి, నన్ను క్షమించండి అని అంటూ ఉంటే అప్పుడు అమర్ ఎందుకు అని అడుగుతూ ఉంటాడు. ఉదయం అక్కడ లాన్లో నేను కూడా ఉన్నాను, కానీ అమ్ము పాపని నేను కూడా కాపాడలేకపోయాను, తన మీద దాడి జరగకుండా ఆపలేకపోయాను అని అంటూ ఉంటే బాగి, ఇందులో నీ తప్పేమీ లేదు, నువ్వు కంగారు పడద్దు.
వీటన్నిటికీ సొల్యూషన్ నేను తెలుసుకుంటాను అని చెప్పి అమర్ బాగీకి ధైర్యం చెప్పడంతో అప్పుడు బాగి, దీనికి సొల్యూషన్ నాకు తెలుసండి, ఆరు పాపను తీసుకొని నేను దూరంగా వెళ్ళిపోవడమే అని చెప్పి, ఒకవేళ నేను మీకు దూరం అయ్యే పరిస్థితి వస్తే మీరు బాధపడద్దు, పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి అని బాగి అంటూ ఉంటే, ఎప్పుడు లేనిది ఏంటి బాగి ఈరోజు కొత్తగా మాట్లాడుతున్నావో, ఒక్క విషయం గుర్తుపెట్టుకో, ఆరు మా జీవితంలో నుండి వెళ్ళిపోయిన తర్వాత మాకు చీకటి మిగిలింది. ఆ చీకటిని పారదోలి నువ్వు మా జీవితాల్లో వెలుగు నింపావు. ఇప్పుడు కనుక పొరపాటున నువ్వు దూరం అయ్యే పరిస్థితి వస్తే మళ్ళీ మేము చీకటిలోకి వెళ్ళిపోతాము. ఈసారి కోలుకోవడం కూడా కష్టమే అని చెప్పి అమర్ అంటూ ఉంటే అప్పుడు బాగి ఎంతగానో ఎమోషనల్ అవుతూ అమర్ని గట్టిగా హక్ చేసుకొని ఏడుస్తూ ఉంటుంది. ఇక రాత్రిపూట బాగి నిద్రపోకుండా అమర్ పిల్లలు పడుకునే వరకు వెయిట్ చేస్తుంది. ఇక ఎంతగానో బాధపడుతూ, భగవంతుడా, నాకు ఇటువంటి పరిస్థితి వస్తుందని నేను కల్లో కూడా అనుకోలేదు. దేవుడు లాంటి భర్త, పిల్లలు వీళ్ళందరినీ కూడా దూరం చేసుకొని వెళ్ళిపోతానని నేను అస్సలు అనుకోలేదు. కానీ పిల్లలు క్షేమంగా ఉండాలంటే ఆరు పాపను తీసుకుని వెళ్ళిపోక తప్పడం లేదా అని చెప్పి బాగి రాత్రిపూట లగేజ్ తీసుకొని పాపను తీసుకొని వెళ్ళిపోతూ ఉంటుంది. అలా బాగి వెళ్ళిపోతూ ఉంటే గుమ్మం దగ్గరికి రాగానే అక్కడ అమర్ అడ్డుపడతాడు. అమర్ని చూడగానే బాగి ఒక్కసారిగా చేతిలో ఉన్న బ్యాగ్ని కింద పడేస్తుంది. ఏం చేస్తున్నావు బాగి అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఇక దాంతో బాగి ఏడుస్తూ అమర్ని హక్ చేసుకొని, ఏమండి ఇదంతా జరుగుతుంది ఆరు పాప జాతక దోషం వల్ల అని అంటూ ఉంటే, ఏం మాట్లాడుతున్నావు బాగి నువ్వు? ఉదయం నుండి నేను నిన్ను గమనిస్తూనే ఉన్నాను. నీ మాటల్లో నీ ప్రవర్తనలో తేడాని నేను గమనించాను. నువ్వు ఏదో చేయబోతున్నావని నా మనసు కనిపించింది. అందుకే నేను నిద్రపోయినట్టుగా నటించాను. నువ్వు ఇటువంటి నిర్ణయం తీసుకుంటావని నేను అసలు ఊహించలేదు. నువ్వు, ఆరు పాప, పిల్లలు వీళ్ళంతా కూడా నా ప్రపంచం. అటువంటిది నువ్వు నా ప్రపంచానికి దూరంగా ఎక్కడికి వెళ్ళిపోదాం అనుకుంటున్నావు బాగి అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. దాంతో బాగి, నన్ను క్షమించండి, అమ్ముకి వరుసగా జరుగుతున్న ప్రమాదాలు ఆరు పాప జాతక దోషం వల్లే అని బాగి అంటూ ఉంటే, అలా అని నీకు ఎవరు చెప్పారని అమర్ అంటూ ఉంటాడు. దాంతో పంతులు గారు చెప్పారండి, ఈ విషయం ఎవరికైనా చెప్తే మిగతా ముగ్గురు పిల్లలకు కూడా ప్రమాదం జరుగుతుందని కూడా పంతులు గారు హెచ్చరించారు అని బాగి అంటూ ఉంటుంది. దాంతో ఇదంతా కూడా చాటుగా ఉండి చూస్తున్న మనోహరి, చెంబ ఇద్దరు కూడా భయంతో వణికిపోతూ ఉంటారు. దాంతో ఈ విషయం గురించి నేను ఆలోచిస్తాను, నువ్వు వెళ్ళు బాగి, ఇంకెప్పుడు కూడా నా నుండి దూరం అవ్వాలని ఆలోచించొద్దు, ఇంకొకసారి ఇటువంటి నిర్ణయం తీసుకున్నావంటే నా మీద ఒట్టే అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. దాంతో బాగి ఏడుస్తూ గదిలోకి వెళ్ళిపోతుంది. మనోహరి బాగి ఇంట్లో నుండి వెళ్ళిపోతుందని అమర్ నీ సొంతం అవుతాడని ఏవేవో కలలు కన్నావు, కానీ చూడు ఏమైందో. అమరేంద్ర బాగీని ఆపాడు. ఇప్పుడు బాగి ఇల్లు వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళదు. అమర్ కూడా ఇదంతా జరగడానికి కారణం ఎవరా అని ఆరాలు తీయడం మొదలు పెడతాడు. అప్పుడు నువ్వు దొరకకుండా చూసుకో అని చెప్పి చెంబ మనోహరికి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇక తర్వాత రోజు ఉదయాన్నే పంతులు గారి దగ్గరికి అమర్ రాథోడ్ ఇద్దరు కూడా వెళ్తారు. ఇక అప్పుడు పంతులు వైపు చూస్తూ, ఏంటి పంతులు గారు, మా చిన్న పాప జాతకంలో ఉన్న దోషం వల్ల మిగతా ముగ్గురు పిల్లలకు గండమని చెప్పారట, ఎందుకలా చెప్పారు అని అమర్ అంటూ ఉంటాడు. ఇక దాంతో నేను చెప్పింది నిజమేనండి, నిజంగానే దోషం ఉంది అని పంతులు గారు అంటూ ఉంటారు. ఇక దాంతో అమర్, మరి నేను స్వామీజీకి ఆరో పాప జాతకాన్ని చూపిస్తే తన జాతకం నా భార్య జాతకం ఒకటే అని, తనకు ఇతరులకు సాయం చేయడమే తప్ప చెడు చేయడం అనేది తెలియదని, తనది మహాజాతకమని, తన ఇంట్లో ఉంటేనే ఇల్లు క్షేమంగా ఉంటుందని చెప్పారు. మరి మీరు చెప్పింది అబద్ధమా, ఆయన చెప్పింది అబద్ధమా అని అమర్ నిలదీస్తూ ఉంటాడు. పంతులు గారు కంగారు పడిపోతూ ఉంటారు. ఇక దాంతో, సార్ ఇంకా ఏం ఆలోచిస్తున్నారు సార్, పంతులు గారికి మన స్టైల్లో ట్రీట్మెంట్ ఇవ్వండి అని రాథోడ్ అంటూ ఉంటాడు. ఒక్కసారిగా అమర్ తన పాకెట్లో నుండి గన్ తీసి పంతులు గారికి గన్ గురిపెట్టి, పవిత్రమైన వృత్తిలో ఉండి ఇలా అబద్ధాలు చెప్పడానికి మీకు సిగ్గుగా అనిపించడం లేదా అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఇక దాంతో అలా పంతులు గారికి గన్ గురిపెట్టడంతో, బాబు నన్ను క్షమించండి బాబు, బుద్ధి గడ్డి తిని డబ్బుకి అమ్ముడుపోయి నేను మనోహరి గారు ఇచ్చిన డబ్బు వల్ల అలా చెప్పాల్సి వచ్చింది అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటారు. ఇక దాంతో, ఏంటి మనోహరి ఇలా చెప్పించిందా, అసలు ఇలా చెప్పించడం వల్ల మనోహరికి ఏంటి ఉపయోగం అని చెప్పి అమర్ కోపంతో రగిలిపోతూ ఇంటికి వస్తాడు. ఇక ఇంటికి వచ్చిన తర్వాత మనోహరిని పిలుస్తూ, మనోహరి చెంప పగలగొట్టి, నువ్వు ఆరు పాప జాతకం వల్ల మిగతా ముగ్గురు పిల్లలకు గండం ఏర్పడుతుందని పంతులు గారితో ఎందుకు అబద్ధం చెప్పించావు? నా కుటుంబాన్ని విడదీయాలనుకుంటున్నావా? ఇన్ని రోజులు ఆరు ఫ్రెండు అని నిన్ను ఇంట్లో ఉండనిచ్చాను, ఇంకొక క్షణం కూడా నువ్వు ఇంట్లో ఉండడానికి వీల్లేదు, మర్యాదగా బయటకు నడు అని చెప్పి అమర్ మనోహరిని ఇంటి నుండి గెంటేస్తాడు. ఇక ఆ తర్వాత చెంబ వైపు కూడా సీరియస్గా చూస్తూ, నువ్వు మనోహరి ఇద్దరూ కలిసి ఎప్పుడు చూసినా ఏవేవో కుట్రలు చేస్తున్నట్టుగా అనిపిస్తుంది. మనోహరి కుట్రలో నీకు కూడా బాగా ఉందేమోనని అనిపిస్తుంది. నువ్వు కూడా ఇంకొక క్షణం ఇంట్లో ఉండడానికి వీల్లేదు, బయటకు పో అంటూ చెంబని కూడా అమర్ బయటకు గెంటేస్తాడు. ఇక ఆ విధంగా మొత్తానికి అమర్ అయితే ఇంటి నుండి వెళ్లకుండా బాగీని అడ్డుకొని తన పిల్లలతో కలిసి సంతోషంగా ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.